పొద్దు పొద్దున 6:30కి బీచ్కి వచ్చామన్నమాట. వైజాగ్ ఇది RK బీచ్ అంట. కానీ ఇక్కడ ఫుల్ ఏమంటారు ఫ్లోతో వస్తుంది వాటరు. సో ఫస్ట్ టైం నా లైఫ్లో 25 ఇయర్స్లో ఫస్ట్ టైం టూర్ వచ్చిన, అది కూడా నా ఫ్రెండ్స్తోనా. ఎప్పుడు టూర్ వెళ్ళలేదు కానీ ఫస్ట్ టైం టూర్ వెళ్తున్నా. వెళ్తురా? వస్తున్నా. సో నిజంగా చాలా హ్యాపీగా ఉంది మా ఫ్రెండ్స్తో టూర్ వచ్చిన. చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. చూడండి బీచ్ ఎంత ఫ్లోతో వస్తుందో. నిజంగా నా లైఫ్లో ఫస్ట్ టైం బీచ్ చూడడం. చూడండి అక్కడ వరకు, అక్కడ లాస్ట్కి మరి ఇది ఎంత పెద్దగా ఉందో తెలియదు కానీ అక్కడ వాటర్ అయితే కనిపించినంత దూరం అయితే ఉంది. నిజంగా మస్తు అనిపిస్తుంది. ఇదంతా మా దోస్తులే స్టార్ట్ చేసిర్రు రీల్స్, ఫొటోస్.
ఈ వైజాగ్ బీచ్ దగ్గర చాలా మంది కెమెరామెన్స్ అయితే ఉంటారనమాట. సో మనం మెమొరీగా దాచిపెట్టుకోవడానికి కెమెరాలో ఫొటోస్ మంచిగా రావు కాబట్టి వాళ్ళే ఫొటోస్ తీసి మనకు డాక్యుమెంట్లో పంపుతారనమాట. సో ఇక్కడ ఫొటోస్ దిగుతున్నాం. కానీ దయచేసి ఎవరైనా సరే వైజాగ్ వెళ్ళే వాళ్ళు ఫొటోస్ దిగే ముందు ఎక్కువ దిగకండి. ఎందుకంటే ఒకే డ్రెస్ పైన ఎక్కువ ఫొటోస్ అయితే మనం పెట్టుకోలేము. మా ఫ్రెండ్స్ అయితే ఫొటోస్ దిగిరు, బట్ 3-4 థౌసండ్ అనవసరంగా పెట్టుకున్నారనమాట. ఎక్కువ ఫొటోస్ అయితే దిగకండి, తక్కువగా దిగండి. ఇంకా ఇక్కడ బీచ్ దగ్గర హైలైట్ ఏంటి అని అంటే నేను అప్పటి నుంచి అలల కోసం వెయిట్ చేస్తున్నా.
చాలా వరకు సినిమాలలో మాత్రమే చూసేదాన్ని.
అలలు వస్తాయి, అదే సినిమాల కాళ్ళ దగ్గరకు వస్తే వెనక్కి పరిగెత్తుకుంటూ వెళ్తారు కదా.
ఇవి పెద్ద పెద్ద షిప్స్ వచ్చి వాటర్లో ఫిష్లు పడతాయి కదా, అవన్నీ తిని.
సో అలా ట్రై చేసి ట్రై చేసి ట్రై చేసి అలసిపోయినా.
సో రియల్గా చూస్తుంటే నిజంగా మైండ్ అయితే బ్లోయింగ్ అవుతుంది.
సో నేను పక్కకి వెళ్ళినప్పుడు వాటర్ వస్తున్నాయి, నేను అక్కడ నిలబడ్డప్పుడు అయితే వాటర్ రావట్లేదు.
నిజంగా చాలా బాగుంది ఇక్కడ.
సో కొంచెం బాధ అనిపించింది.
కానీ చిన్న చిన్న అలలకి మాకైతే మస్తు భయం అవుతుంది.
బట్ నిజంగా అసలు మైండ్ ఎంత రిలాక్స్డ్గా ఉంటుందంటే అంతే రిలాక్స్డ్గా ఉంటుంది.
లోపల ఫిష్లు పట్టే వాళ్ళు ఎట్లా పడతారో మాకైతే అర్థం అవుతలేదు.
బీచ్కి వెళ్ళిన వాళ్ళు మాత్రం చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండండి.
ఈ చిన్న అలలకే ఓసారి నా చెప్పులు కొట్టుకుపోయినాయి, రెండు చెప్పులు కొట్టుకుపోయినాయి, బట్ మళ్ళీ వచ్చినాయి.
ఒక్కసారి లోపలికి కొట్టుకొని పోయిర్రంటే ఇక తినాలే, ఇక అంతే సంగతి.
మా ఫ్రెండ్ది కూడా ఒక చెప్పు అయితే కొట్టుకొని పోయింది.
కాబట్టి జాగ్రత్తగా వెళ్ళండి, జాగ్రత్తగా వెళ్ళండి, జాగ్రత్తగా వెళ్ళండి.
అయినా కానీ అసలు అందులో చేపలు పడుతున్నారు అంటే అసలు మామూలు విషయం కాదు.
కానీ సంవత్సరంలో ఒక్కసారైనా బీచ్కి వెళ్ళండి. సో నా లైఫ్లో నేను ఎప్పుడు వెళ్ళలేదు, ఫస్ట్ టైం వెళ్ళినా.
వస్తున్నా.
కానీ అక్కడికి వెళ్ళినాక నా మనసు ఎంత ప్రశాంతంగా ఎంత బాగున్నదో ఇక నేను మాటల్లో చెప్పలేను.
ఒక్కసారి అక్కడ చూడండి, పెద్ద షిప్ వచ్చింది. సో షిప్లో వెళ్తే ఇంకా బాగుంటది, కానీ మేబీ తీసుకెళ్లరేమో.
చూడండి ఎంత అందంగా కనిపిస్తున్నాయి కదా అలలు, కానీ అంత డేంజర్ కూడా. కాబట్టి ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది.
కానీ చూడండి అలలు ఎంత బాగా వస్తున్నాయో.
ఫొటోస్ మాత్రం ఎక్కువ అమౌంట్ అయితే అస్సలు అంటే అసలు పెట్టకండి ఫొటోస్ దిగేటప్పుడు.
కానీ ఎంత ఏమంటారు
ఎందుకంటే ఎక్స్పీరియన్స్తో చెప్తున్నా, ఒకవేళ ఫొటోస్ ఎక్కువ దింపినా కానీ ఒక 5-6 కంటే ఎక్కువ తీసుకోకండి.
బాగున్నాయో అంత డేంజర్గా కూడా ఉంటాయి. సో మనుషులు కూడా కొంతమంది అంతే చాలా స్వీట్గా మాట్లాడతారు, కానీ డేంజర్గా కూడా ఉంటారు.
మా ఫ్రెండ్స్ ఎక్కడ బోల్తా కొట్టిరంటే ఒక ఫోటో 20 రూపీస్ 20 రూపీస్ అన్నారు.
సో ఎవరిని నమ్మకండి.
బట్ మేము చాలామంది ఉన్నాం, 12 మెంబర్స్ ఉన్నాం కదా, 10 రూపీస్ లెక్క ఇవ్వండి, మేము ఒక్కొక్క 10 10 దిగుతామని చెప్పేసి అనుకుంటే సరే అన్నట్టు అన్నారు అనమాట.
చివరికి మన నీడను కూడా మనం నమ్మే పరిస్థితి లేదనమాట. సో అలా ఉంది ఇప్పుడు పరిస్థితి.
తర్వాత దిగిన తర్వాత లేదు 20 అని ఫిక్స్ అని చెప్పేసరికి అందరికీ పెద్ద బొక్క అయితే పడిపోయింది అనమాట.
అక్కడ కనపడుతుందా ఒకటి కత్తి కత్తి పడవ అనేసి చిన్నగా ఉన్నప్పుడు పడవలు చేసి కింద ఒక కత్తిలాగా పెట్టేసి పైన ఒక కత్తిలాగా పెట్టేసి కత్తి పడవ అని చెప్పేసి వాటర్లో వదిలేవాళ్ళము.
ఇంకా అందరు మస్తు ఎర్లీ మార్నింగ్ వెళ్ళినాం మేము, 6:30కి బీచ్కి వెళ్ళినాం. కానీ మస్తు అప్సెట్ అయిపోయారు అనమాట మా ఫ్రెండ్స్ అందరూ. సో మీరు క్లారిటీగా కనుక్కోండి, క్లారిటీగా కనుక్కొని ఫొటోస్ దిగండి.
కానీ ఇప్పుడు రియల్గా చూస్తున్నా కత్తి పడవ లాంటిది.
తర్వాత డిలీట్ చేయమంటే కూడా డిలీట్ చేయలేదు. దీనివల్ల మేమైతే మస్తు అప్సెట్ అయినాం, మస్తు బాధపడ్డాం. సరే ఏదో అయిపోయింది, ఏదో అయిపోయింది.
హాయ్ బాబోయ్.
బట్ బీచ్ దగ్గర మాత్రం పిచ్చగానం ఎంజాయ్ చేసిన. వాటర్ మాత్రం ఉప్పు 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 అంటే ఉప్పు, చాలా ఉప్పగా ఉన్నాయన్నమాట.
ఏం లేదన్నా, ఏం చేయలేదు.
నిజంగా చాలా ఎంజాయ్ చేసేసా. ఇది అసలు ఏది రిషికొండ బీచ్ నుంచి వెళ్ళే రూట్లో అనమాట ఇది RK బీచ్ ఇదంతా. సో రిషికొండ వెళ్ళే రూట్లో ఎంత పచ్చదనంగా ఉంటుందంటే అంత పచ్చదనంగా ఉంటుంది. నిజంగా చాలా బాగుంటుంది. వైజాగ్ వెళ్ళినప్పుడు అక్కడ ఫేమస్ లొకేషన్స్ ఏవి అనేవి క్లారిటీగా కనుక్కొని ఒక ప్లాన్ అనేది గీసుకొని వెళ్ళండి, టైం సేవ్ అవుద్ది. ఎందుకంటే మేము ఆ లొకేషన్ చూడాలి, ఈ లొకేషన్ చూడాలని చెప్పేసి ఒక ప్లాన్ అనేది గీసుకొని వెళ్ళాం. ఆడికి వెళ్ళినా మాత్రం కొంచెం అప్సెట్ అయినాం. బట్ అన్నీ కవర్ చేయలేకపోయినాం. ఎందుకంటే మేము 3 డేస్ టూరు ప్లాన్ వేసుకున్నాం. ఇంకా కొంచెం మేము కన్ఫ్యూజ్ అయిపోయినాం అనమాట అక్కడ తిరగడానికి. సో మీరు ఎలా అంటే ఈ టైం నుంచి ఈ టైం వరకు ఇక్కడ తిరగాలి అనేది ఒక ప్లాన్ అయితే వేసుకొని ఈవినింగ్ టైం 3 to 7 ఆ టైంలో మాత్రం బీచ్ వేసుకోండి.